ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, బంధం ఎలా ఏర్పడుతుంది, ఆ బంధం నుంచి ఎలా విముక్తి పొందాలి, బంధం ఎలా ఏర్పడుతుంది, ఆ బంధం నుంచి ఎలా విముక్తి పొందాలి. అష్టావక్ర గీతలో అష్టావక్రుడు జనక మహారాజుకు బోధించినటువంటి బోధన. ఆ బోధలో ఈ సమస్త దుఃఖాలకి కారణం ఏంటి అంటే బంధమే. బంధం వలనే మానవుడు దుఃఖానికి లోనవుతున్నాడు. మరి ఈ పూర్ణ జ్ఞానం అంటే ఆ ఆత్మజ్ఞానం తెలుసుకోలేకపోవడానికి కారణం కూడా ఈ బంధమే. అందుకే బంధాలను వదుకో వదులుకోవాలని చెప్పేసి చెప్తున్నారు అష్టావక్రుడు. అంటే మొట్టమొదట మనం ఆత్మ అంటే ఏంటి, ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, మరి ఈ వివరాలన్నీ మనం తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. మరి ఈ బ్రహ్మాండం అంతా ఏంటి, ఈ జీవులు ఎవరు, ఈ సృష్టిలో జీవించే జీవులు ఇన్ని రకాలుగా ఉన్నాయి కదా, మనం చెప్పుకుంటున్నాం ఎనభై నాలుగు లక్షల జీవరాశులని. మరి అవి ఎలా ఉన్నాయి, వాటన్నింటి గురించి తెలుసుకోవడమే బ్రహ్మజ్ఞానం. మరి ఇవన్నిటి గురించి ఎప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుంటామో, తెలుసుకోవాల్సిన అవసరం కూడా మానవుడి యొక్క కర్తవ్యం. మనకు అనిపిస్తుంది బంధం అంటే రెండు అక్షరాల మాట, కానీ ఇది రెండు అక్షరాల మాట కాదు. ఈ బంధం అనేది మనకు మూడు రకాలుగా ఉంటుంది. శరీర బంధం, మనసు బంధం, బుద్ధి బుద్ధిపరమైన బంధం. ఈ మూడు రకాల బంధాలను మనం గనక వదులుకోగలిగితే అప్పుడే మనకు మోక్షం వస్తుంది. ఆ మూడింటిని మనం ఎప్పుడు వదులుకోవాలి? ఈ భూమి మీద ఉన్నప్పుడే మనం ఆ బంధాలను వదులుకోవాలి. మరి ఈ బంధాలు ఎలా ఏర్పడ్డాయి?
వదులుకోవాలి కరెక్టే. శరీర బంధం, మనసు బంధం, బుద్ధిపరమైన బంధం మూడు ఉన్నాయి, వాటిని వదులుకోవాలి. ఆ మూడింటిని కూడా మనం భూమి మీద ఉన్నప్పుడే వదులుకోవాలి అని చెప్పేసి అష్టావక్రుడు చెప్తున్నారు. సరే, వదులుకోవాలి. మరి ఈ బంధం ఎక్కడిది, దేనివల్ల వస్తుంది అంటే అష్టావక్రుడు చెప్పినటువంటి ఆ విషయాలను మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనకు అర్థం అవుతుంది. మానవుడికి ఆరు రకాలుగా ఈ బంధాలు అనేటివి ఏర్పడతాయంట. అందులో మనం మొట్టమొదట కోరిక గురించి తెలుసుకుందాం. కోరిక అంటే ఎక్కడ కలుగుతుంది మానవుడికి? మనసుకు. ఆ మనసు ప్రభావం ఉండడం వల్లనే మనకు కోరికలు కలుగుతాయి. మానవుడు మనసు ఆధీనంలోనే జీవిస్తున్నాడు. ఇక్కడ ఈ మనసుకు సత్యం తెలియనంతసేపు ఇదేం చేస్తుంది? ప్రపంచం వైపే తిరిగి ఉంటుంది. ప్రపంచంలో ఉన్నవన్నీ శాశ్వతమనుకొని వాటి కోసమే పరితపిస్తూ ఉంటాడు మానవుడు. అంతే కదా. ఈ ప్రపంచం తాత్కాలికమని తెలుసు, నశించిపోయేదని తెలుసు. మనం కోరిన ప్రతి వస్తువు కూడా నశించిపోయేదే. అయినా సరే మనకు ఆ నశించిపోయేవే మనం కావాలి అని అనుకుంటున్నాం, దానికోసమే దుఃఖిస్తున్నాం. మరి కోరికలు కోరవద్దా? కోరకపోతే మనం ఎలా జీవించాలా? ఒక రాయిలాగా ఉండాలా, ఒక చెట్టులాగా ఉండాలా అని మనల్ని ప్రశ్నిస్తుంటారు. అలా ఏమి కాదు. కోరిక కోరాలి, కానీ ఆ కోరిక ఎంతవరకు మనకు సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం చూసుకోవాలి. చూడండి, మానవుడికి ఈ ఇంద్రియ నిగ్రహం ఉండాలి, కానీ ఈ ఇంద్రియాల కోసమే రకరకాల కోరికలు. ఇప్పుడు నోరుంది, ఈ నోరు నోటి రుచి కోసం ఏం చేస్తాం మనము? మనకిష్టమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకుంటాం. ఉదాహరణకు మాంసాహారం తినే వ్యక్తిని కనుక మనం గమనిస్తే మాంసాహారం పాపము. మాంసాహారం తినడం వల్ల పాపము రావడమే కాకుండా ఆ యొక్క ఆ ప్రాణి యొక్క ఆత్మ అనుభవాన్ని పొందనివ్వకుండా నువ్వు ఆపిన వాడవవుతావు. నీ యొక్క ప్రాణము నీకు ఎంత తీపో ఆ జీవి యొక్క ప్రాణము కూడా దానికి అంతే తీపి. నీ యొక్క ఆత్మ ఉన్నతి నీకెంత అవసరమో ఆ జీవి యొక్క ఆత్మ ఉన్నతి దానికి అంతే అవసరము అని మనం మాంసాహారం తినే వాళ్ళకు చెప్తాం. వాళ్ళు ఒప్పుకుంటారా? ఇష్టం ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారు, అర్థమైన వాళ్ళు ఒప్పుకుంటారు, అర్థం కాని వాళ్ళు వితండవాదం చేస్తారు. అవి మేము తినడానికి పుట్టాయి, మనం తినక మేము తినకపోతే అవి సృష్టిలో పెరిగిపోవా అని వితండవాదం చేస్తుంటారు. మరి ఇక్కడ వాళ్ళకు ఎంత చెప్పినా అర్థం కావటం లేదు. అంటే ఆ నోటి యొక్క జిహ్వా చాపల్యం కోసమే చూస్తున్నారు, కానీ దాని వెనక వచ్చేటటువంటి ఆ పాపము గురించి వాళ్ళు ఆలోచించటం లేదు. చూడండి, మనం ఈ సృష్టిలో ఎవరికి ఎటువంటి బాధను కలిగిస్తామో మనము తిరిగి ఆ బాధనే పొందాల్సి ఉంటుంది ఈ సృష్టిలో. అంటే ఆ జీవికి నీవు ఏ రకమైనటువంటి బాధను కలిగిస్తే నువ్వు తిరిగి ఆ బాధనే భరించాల్సి వస్తుంది అని చెప్పినా వాళ్ళు వినకుండా అలాగే తీసుకుంటారు. మరి మనకి ఇక్కడ బుద్ధుడు చెప్తాడు ఏమని? మానవుడు తెలియక చేసిన తప్పుకు శిక్ష తక్కువగా ఉంటుంది, తెలిసిన తర్వాత ఆ తప్పును చేస్తే శిక్ష అధికంగా ఉంటుంది అని. అయినా సరే మానవుడు పట్టించుకోవడం లేదు. చూడండి, మనకు కొన్ని కోరికలు కలుగుతాయి, కోరికలు కలగడం సహజమే. కానీ అదే పనిగా ఒకటి వెనక ఇంకొకటి కోరికలు కోరవద్దు. చూడండి, సపోజ్ ఒక ఫోన్ కావాలి మనకు, ఫోన్ తెచ్చుకున్నాం, అదే కదా కోరిక అంటే, ఇంకేముంటాయి? మరి ఆ ఫోను ఈరోజు తెచ్చుకున్నాం, మళ్ళీ నాలుగైదు రోజుల తర్వాత ఇంకొక మోడల్ వస్తుంది, ఇంకొక వెరైటీ వస్తుంది. అక్కడ ఏదైనా నీకు శాశ్వతంగా ఉంటుందా నువ్వు కోరిన కోరిక వల్ల? అంటే అక్కడ ఏమీ ఉండదు. ఇంకా నాకు మంచి పేరు కావాలి, ఓకే, కావాలి. ఆ పేరుకు తగ్గట్లు నువ్వు పనులు చేస్తే వస్తుంది. మరి అది అలాగే శాశ్వతంగా ఉంటుందా? ఇంకా నన్ను అందరూ గౌరవించాలి, నా జీవితం ఇలా ఉండాలి, నాకు ఆడంబరాలు కావాలి, సుఖం కావాలి, ప్రేమ కావాలి, ఇలా రకరకాలుగా మనం మన కోరికలు కోరవచ్చు. అవి చిన్నవి కావచ్చు, పెద్దవి కావచ్చు, ఏదైనా కోరిక కోరికనే. మరి కోరిక ఆ తీరిందనుకోండి, మనకెంతో సంతోషం వస్తుంది. అసలు కోరిక అనేది మనకు ఎందుకు పుడుతుంది అంటే, నాకు ఇది లేదు అని అనిపించడం వల్లనే కోరిక పుడుతుంది. పక్కవాడికి ఉంది, నాకు లేదు. ఎంతసేపు మనం ఎదుటి వ్యక్తితో పక్క వ్యక్తితో పోల్చుకుంటాం. పోల్చుకోవడం వల్లనే ఆ కోరికలు వస్తుంటాయి. అసలు మనం ఉన్నదానితో తృప్తిగా జీవించడం అలవాటు చేసుకుంటే ఈ కోరికలకు మనం దూరంగా ఉండొచ్చు. ఎందుకంటే మనం కోరిన కోరికలు తాత్కాలిక తృప్తిని ఇచ్చేటివి. వాటి నుంచి మనం ఆ కోరిక అనే బంధంలో ఇరుక్కుపోతాం. కోరిక వల్ల మనకి ఎంత దుఃఖం వస్తుందో ఆలోచిస్తే కోరికలే కోరం, అంతే కదా. దుఃఖానికి కారణం ఏంటి? కోరిక. అయితే కోరిక పుట్టడం వల్లనే మనకు అన్నిటిపైన ఆపేక్ష కలుగుతుంది, అన్నిటి మీద బంధాలు ఏర్పడతాయి. మనకు చివరికి మిగిలించేది దుఃఖమే అని తెలిసినా మనం వాటి వెంటనే పరిగెడుతుంటాం. వస్తువుల మీద కోరికల్ని, పదవి మీద కోరికల్ని, మన యొక్క సంబంధ బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా కోరికనే కదా. మనకున్నటువంటి ఈ రూపం ఏదైతే ఉందో ఆ రూపం మీద కూడా కోరిక. ఇలా రకరకాలుగా మనం కోరికలకు బానిసలం అవుతాం. కోరిక తీరితే సంతోషం, తీరకపోతే దుఃఖం. నువ్వు ఏ కోరిక కోరినా అది వచ్చినప్పుడు సంతోషం, వచ్చిన తర్వాత అది శాశ్వతంగా ఉంటుంది అంటే ఉండదు. మళ్ళీ అది నాకు దక్కలేదని బాధ. కాబట్టి మనం ఏ కోరిక కోరాలి, ఏ కోరిక కోరకూడదు అనేది మనం కొంచెం విచక్షణ జ్ఞానంతో ఆలోచన చెయ్యాలి. చూడండి, మన జీవితంలో మనకేదైనా వచ్చింది అంటే అది మన దగ్గర శాశ్వతంగా ఉంటుందా? దానివల్ల మనకు ఏ లాభం కలుగుతుంది? ప్రతి దాని గురించి మనం ఆలోచన చెయ్యకూడదు. మనకు మన ప్రాప్తంలో ఉన్నదే మనకు వస్తుంది అనే అవగాహన కూడా మనకు ఉండాలి. మనకు మన పత్రిగారు చెప్తారు, వస్తే రాని, పోతే పోని, ఉంటే ఉండని. వచ్చింది సరే సంతోషం, పోయింది పోని. వచ్చిందని సంతోషపడద్దు, పోయిందని బాధపడవద్దు. కానీ వచ్చినప్పుడు సంతోషం, పోయినప్పుడు బాధ. అదే కదా మానవుడు బాధపడాల్సి ప పడుతున్నటువంటి విషయం అంటే ఏంటి అంటే, వచ్చినప్పుడు ఎంతో సంతోషం, పోయినప్పుడు ఎంతో బాధ. చిన్న ఒక మొబైల్ నుంచి మనం కోరికలు మొదలు పెట్టుకుంటే కారు వరకు, బంగళా వరకు, ఇలా ఎన్నో కోరికలు. ఎప్పుడే కానీ మనం ఆ కోరికలను కంట్రోల్ చేయాలి, అది మనల్ని కంట్రోల్ చెయ్యొద్దు. ఎందుకంటే ఈ మనసు ఏమి కోరుతుందో మనకు అర్థం కాదు. అంటాం కదా, ఈ మనసు అంట గాలి కంటే వేగంగా పరిగెత్తుతుంది, దాన్ని ఆపలేం, అది ఎటేటో తిరుగుతుంది, దాని ఊహలకు మనం అందుకోలేం. కాబట్టి మనం కోరే కోరికలు మనకు అవసరమా, అవసరం లేదా, ఇవి తెచ్చుకోవడం వల్ల, తీసుకోవడం వల్ల మనం శాశ్వతంగా ఉంటామా అనేది కూడా మనం బాగా బాగా ఆలోచించాలి. లేకపోతే మనమే దుఃఖానికి లోనవుతాం. ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. మనం ఆ కోరికలను ఉపయోగించగల కానీ ఆ కోరికలు మనల్ని ఉపయోగించుకోకూడదు. ఇక్కడ ఎంతసేపు మానవుడికి ఉండేది ఒకటే, దొరికిందే దక్కాలి, అంతే కదా. మనం ఏదైతే కోరుకుంటామో మనకి ఏదైతే దొరుకుతుంది, దొరికింది అంటే మనం కోరుకునేదే దక్కాలి, దొరకాలి, అంతే. ఆ దక్కినదే నిలవాలి. మనం ఏదైతే కోరుతామో అది దక్కించుకోవాలి, దక్కించుకున్నది అది నిలవాలి. ఈ రెండు కోరిక రూపమే. మనకి ఇక్కడ కోరిక లేకపోతే ఆపేక్ష ఉండదు.
ఆశ ఉండదు, పోలిక ఉండదు, ద్వేషం ఉండదు, ఈర్ష్య ఉండదు. మనకు ఈ కోరికల వల్లనే మనం ఎంతో ఎంతో మన జీవితాన్ని నష్టపరుచుకుంటున్నాం. ఇది అర్థం కావాలి మానవుడికి. అర్థమైతే ఇంకా మనకి ఏ బాధ ఉండదు. మన జీవితం అనేది ఒక ఆధ్యాత్మిక జీవన యాత్ర. ఈ యాత్రలో మనం ఏది శాశ్వతం ఏది శాశ్వతం కాదనేది వాటి మీద బాగా గుర్తుంచుకోవాలి. కోరిక వచ్చినప్పుడు దాన్ని చూసి మనం ఎంతో మిడిసిపోతుంటాం. అది ఎన్ ఎన్ని రోజులు మన దగ్గర ఉంటుంది అనేది మళ్ళీ మళ్ళీ ఆలోచించాల్సిన అవసరం. ఇక్కడ చూడండి, కోరికను చూసి దాని వెనక ఉన్నటువంటి మనసును మనం గుర్తించగలగాలి. ఎప్పుడైతే ఆ కోరిక వెనటువంటి ఆ కోరిక వెనక ఉన్నటువంటి మనసును గుర్తిస్తామో అప్పుడు దాని నుండి మనం విముక్తిని పొందుతాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. లేకుంటే ఈ కోరికలు అనేవి అలల లాంటివి, ఎన్నో పుడుతూనే ఉంటాయి. అలలు ఎట్లా ఉంటాయి? వస్తుంటాయి పోతుంటాయి సముద్రంలో కదా. అలాగే నిలిచిపోతాయా అలలు? నిలిచిపోవు కదా. ఆ అలలు ఎలా వచ్చిపోతుంటాయో మన మనసులో కూడా కోరికలు అలాగే వచ్చిపోతుంటాయి. ఆ వచ్చిపోయినప్పుడు మనం గ్రహించాలి ఏది మనకు అవసరము అనేది. ఏ కోరిక వల్ల మనం మన ఆత్మ ఉన్నతికి ఉపయోగపడుతుంది, మనం ఈ బంధం నుంచి ఎలా బయటపడగలుగుతాము అంటే ఇక్కడ కోరిక అనేది అంత బలమైంది, దీనితోనే ఉండేదంతా. అందుకే మొట్టమొదట ఆ కోరిక వచ్చినప్పుడు, కలిగినప్పుడు మనకు దాని నుంచి ఎంతవరకు ఉపయోగము అనేది మరీ మరీ గుర్తించాలి. సరి అయిన కోరికన, సరికాని కోరికన, అది ఒకటి గుర్తించుకొని మనం సరి అయిన కోరికలు కోరడానికి ప్రయత్నం. మరి సరైన కోరిక అవునా కాదా ఎలా తెలుస్తుంది అంటే మన విచారణ వలనే, మన మనస్సు వలనే. మన మనస్సు మన ఆధీనంలో ఉంటే మనం సరైన కోరికలు కోరుతాం, అంతే కదా. మనసు సరిగ్గా లేదు, మన ఆధీనంలో లేదు, మనం సరైన కోరికలు కోరుతామా? కోరం. మరి ఈ మనసును మన ఆధీనంలో ఉంచుకోవాలంటే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే ఏ కోరిక సరి అయింది, ఏ కోరిక సరికానిది మనకు తెలుస్తుంది.
అప్పుడు మనం ఈ బంధాల వలయంలో చిక్కుకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఓకే మాస్టర్స్, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మరికొంత సమాచారం మళ్ళీ వేరే వీడియోలో తెలుసుకుందాం. ఓకే, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.